గవర్నమెంట్ రీసెంట్గా ఫ్రీ బస్సు స్కీమ్ తెచ్చింది కదా, మీరు చెప్పండి, దానివల్ల నిజంగా మనం ఎంత అభివృద్ధి చెందుతామని మీరు అనుకుంటున్నారు? నిజంగా అది అసలు ఎవరికి అంతలా ఉపయోగపడిద్దని అనుకుంటున్నారు? మహా ఉపయోగపడితే జాబ్ చేసే ఉమెన్స్కి, స్కూలుకు పోయే పిల్లలకి, అదే కాలేజీకి పోయే లేడీస్కి, జాబ్ చేసే లేడీస్కి తప్పితే అది నిజంగా ఎవరికి అంత బాగా ఉపయోగపడే స్కీమ్ అని మీరు అనుకుంటున్నారు చెప్పండి? అవునా కాదా? దానికి బదులు ఇంకేదన్నా మంచి స్కీమ్ పెడితే దానివల్ల మన కొంతమందికి పేదలకు ఉపయోగపడడము, పోనీ దానివల్ల రాష్ట్ర అభివృద్ధి చెందటమో జరిగిద్ది కదా. ఈరో నిన్న కూడా మహారాష్ట్రలో ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్ఐసిలో పిల్లలు ఎర ఎలుకలు కొరికి ఇద్దరు పిల్లలు చనిపోయారంట, చిన్నపిల్లలు. అలాగ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ డెవలప్ చేయొచ్చు కదా, పోనీ రోడ్లు వేయచ్చు కదా. ఎవరు అడిగారు ఫ్రీ బస్సు పెట్టండి అని? దానివల్ల పోనీ మనం పోనీ ఏమన్నా అభివృద్ధి ఉందంటారా మీరు చెప్పండి నిజంగా? పో ఇప్పుడు ఇది పెట్టినందుకు కాదండి, నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా దీన్ని కంటిన్యూ చేయకపోతే మళ్ళీ మన కోట్లు రావేమోనని ఇలాంటి పనికి మాలిన స్కీములను కూడా కంటిన్యూ చేస్తూ ఉంటారు. మీరు నిజంగా అభివృద్ధి చేయాలనుకుంటే ప్రతి జిల్లాలకి ఎందుకు ఒక్కటే గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలి? పెద్ద పెద్దవి ఒక్కొక్క జిల్లాలో రెండు మూడు పెట్టచ్చు కదా. పోనీ స్పెషలైజ్డ్ హాస్పిటల్స్ ఉంటాయి కదా, ఇది తల్లి పిల్లలకి, ఇది ఎముకలకి సంబంధించింది, ఇది ఇంకో దానికి, అలా స్పెషలైజ్డ్ హాస్పిటల్ ఉంటాయి కదా. అలా ఒక్కొక్కది జిల్లాలో రెండు మూ ఐదారు పెట్టచ్చు కదా. అసలు స్పెషలైజ్డ్ హాస్పిటల్స్ అన్న అంత రష్ లేకుండా ఉండిద్ది కదా. ఎందుకు జిల్లాకు ఒక్కటే ఉండాలి? అలాంటి వాటిల్లో డెవలప్ చేయొచ్చు.